హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, రోడ్లు వెయ్యాల్సిన ప్రభుత్వమే నెల్లూరులో జగన్ అభిమానుల్ని చెదరగొట్టడం కోసం, జగన్ని చేరనివ్వకుండా ఉండేందుకోసం రోడ్లు తవ్వేస్తున్నారట. అటా కూడా కాదు, ఆ విజువల్స్ కూడా వచ్చాయి. అవును, ఒకవేళ ఆ రోడ్లు ఈ జగన్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వేస్తామని పోలీసులు సమాధానం చెప్పారట. సరే, అది అట్లా పెట్టండి పక్కన, వేస్తారో వెయ్యరో రేపటికి కానీ తెలియదు. ఇప్పుడు ఈ రోడ్లు తవ్వి ఉన్న సమయంలో ఏ గర్భిణీకైనా పురిటి నొప్పులు వస్తే ఎవడు దిక్కు? ఎవరికైనా గుండెపోటు వచ్చి ఏ ఆసుపత్రులకో వెళ్ళవలసి వస్తే ఆ గొయ్యిల్లోంచి వెళ్ళడానికి వాళ్ళు ఏమన్నా హీమాన్లా? ఎవడు దిక్కు? ఇంత బాధ్యతారాహిత్యమా చెంబా? ఎవడు ఆ ప్రజల్ని కాపాడతారు? అయినా జగన్ని అభిమానులు అంతమంది వస్తే నీ సొత్తేం పోతుంది? రాను రాను ఎంత తీవ్రంగా పరిణమించిందంటే, ముందేదో శాంతి భద్రతలు అన్నారు. అసలు మీరు లాఠీలు పెట్టి కొట్టకపోతే, అంత రెచ్చగొట్టకపోతే ఏ శాంతి భద్రతలు ఈ రకంగా భగ్నం అవ్వవు. అతడేదో వస్తాడు, వచ్చిన వాళ్ళు ఏదో వస్తారు, అతడి పని ఏదో అతడు చూసుకుంటాడు, పోతాడు. అతడేమన్నా జనాల్ని మీ మీద రాళ్ళేమని చెప్పాడా? తుపాకులు పేల్చమని చెప్పాడా? నక్సల్స్లో కలిసిపోమ్మని చెప్పాడా? అడవిలోకి పోయి కట్టెలు కొట్టుకొచ్చి పెట్టి అందరినీ కొట్టమని ఏమన్నా చెప్పాడా? ఏ మీ కూటమిలో ఆ పీకే అనే బఫూన్ గాడు చెప్పినట్టు చేతనైతే చితక్కొట్టండి, తిరక్కొట్టండి అన్నాడు. ఏది ఆ అరగొర బొల్లిమల్లు సినిమా, అది ఫట్ ఫ్లాప్ సినిమాకి. అతడు చెప్పినట్లు ఏమైనా జగన్ ఎప్పుడైనా ఎవరినైనా రెచ్చిపోండి, కొట్టండి అని చెప్పాడా? లేదే. నాలుగేళ్ళు ఓపిక పట్టండి అని చెప్తున్నాడు. ఏదో నాలుగేళ్ల తత్త నువ్వు ట్యాంపర్ చెయ్యలేవు అనుకొని ఇంతగా ప్రజాభి అభిమానం అతడి మీద పెల్లుబికితే రేపు ట్యాంపర్ చేసుకోవడానికి నీకు మరీ పైకారణం మరింత చిరిగూరుకుంటుందని భయపడుతున్నావా? సూపర్ సిక్స్లు కూడా అమలు చేయకుండా మళ్ళీ కొత్త వాగ్దానాలు ఇచ్చినా నమ్మేమి ఓట్లేయరన్నది ప్రతి ఇంగితం ఉన్నవాడికి తెలుస్తుంది. అప్పుడు ట్యాంపరు పచ్చిగా బయటపడుతుందని భయపడుతున్నావా? ఎంత పచ్చిగా బయటపడినా నీకేమన్నా సిగ్గా ఎగ్గా? ఆ నటుడికైతే ఆ రోడ్డు మీద పడి పొరలాడుతాడు, ప్యాకేజ్ ఇస్తే చాలు వాడు ఏమైనా చేస్తాడు. అలాంటి వాడికి అదేం లేదు. ఇక మోడీ నీ మోచేతి కింద నీళ్లు తాగేవాడు, అతడికేముంది సీను? మీకేమీ సిగ్గులు ఎగ్గులు లేవు కదా. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అనే దేవులపల్లి వారి మాట, అంతటి వాడి మాట మీకు అప్లికబుల్ చేయకూడదు. కానీ మీకు ఎంత లజ్జారహితులంటే అంత సిగ్గులేని ఎదవలు. పుట్టుకతోనే ఆ మంత్రసాని మీ సిగ్గు కడిగేసినట్లుంది మోడీకి. మీతో పోల్చుకుంటే మైనా కూడా ఎంతో కొంత సిగ్గుపడింది అనుకోవాలి.
మోడీకి చంబా నీకు ఆ అమిత్ షా అన్నవాడికి అస్సలు సిగ్గు, లజ్జ, మానం, మర్యాద అస్సలు లేనట్టున్నాయి. కానివ్వండి, ఇంకెంత దూరం పోతారో పొండి. గూఢచర్యం ఎక్స్పోజ్ అవుతుందని నాకు అంచనా ఉంది, కానీ ఎప్పటికప్పుడు నా అంచనాల్ని మించుతున్నావురా అబ్బి చంబా. Okay, proceed. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, చర్చనీయాంశమే అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.